పెద్ద గుట్ట అంటే ఇదే. <laughs> బై వాకింగ్ వాటర్ ఫాల్స్ అక్కడ నీళ్ళు భలే తెల్లగా ఉన్నాయి రా. శేషాచలం అడవులలో నీళ్ళు ఎట్లుంటాయి ఇక్కడ కూడా అట్లుంటాయి. బాబు ఈ జారిపడ్డాం ఒక పుస్తకం, జాగ్రత్తగా రావాలి. కానీ దాటరాదా? ముగ్గులని మా అమ్మని వేసింది. ఇగో ఇక్కడ రెడీ అవుతాను. హాయ్ హలో నమస్తే అందరికి, గుడ్ మార్నింగ్. ఇలా స్పెషల్ ఏంటిదంటే మేము ఇలా పెద్ద స్వామి దర్శనానికి వెళ్తున్నాం. మా సైడ్ బాగా ఫేమస్ ఇది. మా మండల్ దండపల్లి. ఆ దండపల్లి నుంచి లోపలికి పోవాలి. చాలా అడ్వెంచర్ బాగా మస్తు ఉంటది. చూపిస్తా ఇప్పుడు మొత్తం నేను ఈ వ్లాగ్ లా. పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది, పోలే. అంతకు ముందు నుంచే పోలే, మూడు సంవత్సరాలు ఏమైతుంది పోక. ఈ సంవత్సరం మంచిగా చూపిద్దాం ఇక, ఓకేనా? రైట్, మంచిగా జాగ్రత్తగా ఉండు.
సరేనా?
నువ్వు నడవని తీసుకోపోతలేము.
అయితే అయ్యో మళ్ళీ అత్త తీసుకో.
ఉండు, పోతాను, పోయేస్తాం, బాయ్.
పోయేస్తాం, ఓకే. శంకర పరమేశ్వర ఓం నమః శివాయ.
దిగాలనా? ఇక శ్రావణం వస్తుందని అన్ని దేవుళ్ళు చేసుకుంటారు.
అన్నీ చేస్తాను అన్నట్టు.
తీసుకున్నా, అలా పెట్టు
దీనిలో పెడితే ముసలి సరిపోదా మనకి?
చాలు. ఇగో స్టార్ట్ అయింది తవ్వ.
స్టార్ట్ అయింది ఇక తవ్వ.
నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం.
ఆ గుట్ట కాడికి పోవాలి మనం డైరెక్ట్గా.
పెద్ద పెద్ద కనబడే గుట్టల కాడికి పోవాలట. ఎక్కుతానో ఎక్కనో నేను. మనసులో ఒక కోరిక కోరుకొని ఎక్కుతా.
ఖచ్చితంగా ఫలిస్తుంది, దేవుడు ఇస్తాడు.
బై రోడ్ అంత ఎట్లా ఉంది.
ఒక వీడియో ఇక్కడ తీసాను వీళ్ళే. ఇక్కడ ఒక హాస్టల్ ఉంటుంది కస్తూరిగా, చూపించాలా?
అయ్యో వాటర్ లేవు, వాటర్ లేవు.
పక్క కాలువ పెద్దది, అది హాస్టల్.
లాస్ట్ జారుడు బండలు ఎక్కుతుంది.
ఇక్కడ సైకిల్ వేసుకొని కొంత కొంతమంది పోయేటోళ్ళు.
మొత్తం రోడ్డు ఒక కంకర ఉంది. వీడియో తీద్దామంటే షేక్ అవుతుంది. అక్కడ ఒక గేట్ ఎంట్రీ, ఇక్కడ ఒక గేట్ ఎంట్రీ. పెద్ద దేవుని దారి గిట వేటు టెంపుల్. ఇవన్నీ బటర్ఫ్లైలే. ఇక్కడి వరకు స్టాప్ ఆ బండ్లు.
దగ్గరికి వచ్చినాం ఇక్కడికి. ఇక్కడ నుంచి నడక స్టార్ట్ చేయాలి. అంటే ఈడి దాకా వెహికల్ ఈడి వరకు వస్తాయి అన్ని ఇక్కడనే పెట్టిండు. ఇగో ఈడి వరకు వెహికల్. ఇది గజ్జి బండి అంటారు. ఏం చేయాలి మళ్ళీ వాకింగ్ బై వాక్ అంటే ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ పోవాలి. కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది. రైట్ వెళ్దామా? ఏ నడుస్తావా నువ్వు? మరి మంచిగా దేవునికి మొక్కి మంచిగా నడు. మంచిగా వరం ఇవ్వాలి, మంచిగా కొడుకుని ఇవ్వాలి. పెద్ద దేవుడా. అవు సప్పుడు వినపడుతుందా? వాటర్ ఫాల్స్ సప్పుడు వస్తుందా? వాటర్ ఫాల్స్ సప్పుడు
రాంటి వస్తానే వెనక.
రాంట వస్తానే. పాలి పాలి వాలి పాలి, మీరు కూడా వాలి సోపతికి. ఇవి కూడా వస్తాయి. వీళ్ళు రెగ్యులర్గా వస్తారు కావచ్చు, అందుకే భయం లేకుండా పోతాను. వారి వారి అద్దనికి పోతుంది. ఎక్కినాం. అటే వా, ఆ తొవ్వున్నట్టువా. వర్షం వచ్చేటట్టుంది మళ్ళా, మబ్బు చేసింది బాగా. ఇప్పుడు గుట్టనేది మనం ఎక్కేది. తిరుపతిలో ఒకప్పుడు గిట్లనే ఉండే కావచ్చు, తర్వాత మెట్లు వేసారు.
వెనక మేము లేమా ఇక.
మీరున్నారా? తమలపాకు.
Anji cinema పోయినట్టు అనిపిస్తుంది. ఇంకా గడ చూపిస్తా మస్తు ఉంటుంది. సేమ్ టు సేమ్ అడ్వెంచర్ భలే ఉంటుంది. పాము లెక్క ఉంది సార్ సేమ్ కట్టే. దా యాస వచ్చిందా? దమ్మత్తందా? దా రావద్దు, మంచిగా దేవుని తలుచుకొని మంచిగా నడు. గుట్ట కనిపిస్తుంది మెల్లగా కొంచెం. ఆ గుట్ట పక్క నుంచి పోవాలి. ఆ గుట్ట పక్క నుంచి ఇంకో గుట్ట వస్తుంది. అడ్వెంచర్, ఇది అసలైన అడ్వెంచర్. పెద్ద స్వామి, పెద్ద దేవుడా. నీళ్ళు ఇదే లోయ చూడు ఎంత పెద్ద ఉంటుందో. ఇంకా రాను హైట్ బాగుంటది లోయ. వాటర్ వస్తూ ఉంటుంది. సప్పుడు ఎట్లా వస్తుంది?
ఫోటోది అక్కమ్మ ఫోటో
అక్కడ పైన గుట్ట, ఇదంతా గుట్ట.
చీకటి ఉందట.
ఇక దగ్గరికి వచ్చినాం. ఈ కొమ్మ పట్టుకొని జంప్ చేయచ్చు. ఊగుతుంది అప్పుడు బలాస్తుంది కదా బాబు. ఈ జారి పడ్డాం ఒక పుస్తకం. ఏ పొర్రుడు అక్కడ దాకా. ఈ అంజి సినిమాలో చిరంజీవి నమ్రత ఇట్లా నడుచుకుంటూ పోతారు. పక్కన మొత్తం ఇట్లా లోయ ఉంటుంది, లోయ పక్క పడి నడుచుకుంటూ పోతారు. అట్లా అనిపిస్తుంది. ఇటు వస్తే నాకు సేమ్ అదే సినిమా గుర్తుకొస్తుంది. ఇక్కడ బీర్లు ఇవన్నీ తాగుడు నిషేధం. తీసుకొచ్చి తాగి ఇట్లా వలగొట్టారు మొత్తం తొక్కు తొక్కు. నడిచే ప్లేస్ కదా, పలగొట్టద్దు ఫ్రెండ్స్. ఇట్లా వలగొట్టకు, తాగద్దు అసలు ఇక్కడ. కోడి చూస్తాను నిద్రపోతాను. ఆహా, భలే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా అడవిలోకి ఇట్లా వస్తే. మంచిగా ప్రశాంతంగా పక్షులు పిట్టలు వరితే మస్తు అనిపిస్తావు. ఎండ కొంచెం మెల్లగా లైట్గా తెరిచింది. బా వా. ఇటు పక్కనే లోయ, అంత లోయ అది. ఇటు పక్కనే గుట్ట పెద్దది, పెద్ద గుట్ట. మధ్యలో మేము నడుచుకుంటూ పోతాను. మద్ది చెట్టు ఎంత హైట్ ఉంది చూడు. పిల్లలు వస్తాను అక్కడి నుంచి పిలుచుకుంటాను ఎవరు అనుకున్నా. హాయ్ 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 పాలి నడుచుకుంటా చేతుదా. ఈ బండల మధ్యలో ఇరికింది ఈ పోరి.
నేను గట్ల వచ్చింది గిట్ల వచ్చింది.
అదా అమ్మ మంచిగా ఎక్కింది కదా.
గట్ల వచ్చింది, నేను ఇట్లా వచ్చిన.
ఈ పాక్కుంటా దెక్కుంటా ఫస్ట్ టైం కదా పెళ్ళైనప్పటి నుంచి. అసలు చూసే ఫస్ట్ టైం కావచ్చు ఇటువంటి ప్లేస్. దానే నడుపుతా ముంగట చూసినావా? ఈమె వచ్చిన కొత్త ప్లేస్ కదా, పుట్టినప్పటి నుంచి ఆమె అలా సిటీలో పెరిగిన కదా. ఇటువంటి ప్లేస్లు ఏం చూసారు? ఇక బండలు దాటుకుంటూ పోవాలి, గుండెలు దాటుకుంటూ పోవాలి, ఇక లోయలు దాటుకుంటూ పోవాలి. మొత్తం పెద్ద అంటే.
వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చారు, కొత్త ఊరు నుంచి. పలకరిస్తాను మా అమ్మను. నేను తెలియదు వాళ్ళకు, మా అమ్మ తెలుసు కాబట్టి మా అమ్మను అడుగుతున్నా. దా మమ్మీ, మనం మొత్తానికి దగ్గరికి అవి కనిపిస్తున్న ప్లేస్ అదే. అవి అది గుట్ట. సీసాలు జాగ్రత్త బాబు, అందుకే ఇక్కడ తాగద్దంటారు మందు. మొత్తం తాగిన తర్వాత సీసాలు పలగొట్టిపోతారు. అవి పొరకుడ పొరకుడ వచ్చి పలుకుతాయి కదా పలగొట్టకున్నా కానీ, అందుకే సీసాలు తాగద్దు అయ్యా. హాయ్ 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 మీ అందరికి హాయ్. ఎవరు మీది? ఇటుకాలు ఇటుకాల నుంచి వచ్చిల్లా? మంచిగా అనిపిస్తుంది. ఏయ్ ఇగో ఇవాళ వంట స్టార్ట్ చేసారు, ఇటు చెప్పాను. రాలి మెల్లగా రాలి. ఏయ్ పిల్లలు ముళ్ళు ఉన్నాయి, జాగ్రత్త రాలి. ఇగో గుట్ట, పెద్ద గుట్ట, ఇదే గుట్ట ఎక్కుతాడు దేవుడు వచ్చినాక బాగుంటది. ఇగో ఈ బండ దాటేటప్పుడు చిన్నప్పుడు కింద పడుతుంది, బాగా భయమే ఇది. మస్తు నీళ్ళ చేటి కానా వాళ్ళు పోతారా? బండల కిందకి నీళ్ళు వస్తున్నాయి. దా మెల్లగా దాటు. రైటా? ఈ గుట్ట మీకు ఎక్కుతాడు దేవుడు వచ్చినప్పుడు. అయిపోయింది.
మడి పంచలో ముడిపేసుకొని కోనేరులో స్నానం చేసుకొని కొండపైన నిల్చోవచ్చు. ఉంటే మనం రమ్మని చెప్పాలి.
రైటా? మొక్కినావా? బాగా తిరుగుతానే చిన్న చిన్న కోతలన్నీ కదా. దర్శనం కంప్లీట్ అయిపోయింది కదా. ఈ దేవుడు వచ్చేదాకా ఉండమన్నారు కానీ మేము ఒక్కలం వచ్చినాం కదా మా ఊరు నుంచి. మళ్ళీ వేరే వేరే నుంచి వచ్చిర్రు, మళ్ళీ పోటీ ఇబ్బంది అయింది కదా. అందుకోసం అని దేవునికి మంచిగా మొక్కి చేస్తున్నాం. దేవుడి సాయం ఉండాలి ఇక. మళ్ళీ వర్షం కూడా వచ్చేటట్టుంది దేవుడా, కొంచెం మొక్కున్నాం. ఇక మనం అందరితో అత్త అయితే మంచిగా ఉన్నాం కదా. ఓకే, ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, వెళ్తున్నాం ఇంటికి. ఓకేనా? దేవుడా తండ్రిగా ప్రజలు మంచిగా తండ్రి మంచిగా సాయం ఉండు. పెద్ద స్వామి పెద్ద దేవుడా, ఏ పెద్ద స్వామికి జై. బాగా వెళ్దాం. రాను మెల్లగా రాను, మెల్లగా దిగ అమ్మ. ఇదే వెళ్ళినాడు రా. మొత్తం వాటర్ ఫాల్ ఉంటుంది అటు పైన. Thank you bro.
అయితే.
Right, దా రాలి అమ్మదా. ఛార్జింగ్ కూడా అయిపోతుంది.
సమ్మయ్య
చూస్తా వీడియోలు. ఏమేమి వీడియోలు చూసినావా? ఏమేమి వీడియోలు అన్నీ చూస్తారా?
అన్ని చూస్తాను, మొత్తం అయ్యే చూస్తాం.
Thank you thank you మీ అందరికీ. ఏ ఊరు?
మాది వినొచ్చారు మంత్రి పక్క నుండి.
ఓ మంతి నుంచి వచ్చిర్రా? ఓ మాకన్నా దూరం నుంచి వచ్చారు. మేము ఇక్కడ దగ్గరనే ఒక ఎనిమిది కిలోమీటర్లు.
అదే అదే
ఓకే, వెళ్తాను. దర్శనం అయిపోయింది మాది. ఇక మీరు తింటారేమో ఇక్కడ ఉండి. వర్షం వచ్చేటట్టుంది, మేము దూరం.
వర్షం వస్తుంది.
Thank you.
నా పేరు బాగా నాయన.
బాగా రాదన్న, చూస్తా అమ్మా వీడియోలు.
నేను కూడా సెల్లులలో రెండు మూడు చేసిన.
అవునా, చూస్తా అమ్మా వీడియోలు.
చూస్తా.
Okay okay, thank you. ఏంటిదే రాగి అంశనా? ఓ మేము ప్రతి సంవత్సరం పెద్ద కాడికి అత్త తీసుకుపోతాం ఖచ్చితంగా. ఎందుకంటే మా అమ్మ తీసుకుపోయి నాకు మొలదారం కట్టేది జిట్టి తగలకుండా, అదనే జీడిగింజ కలిపి కట్టేది. ముక్కుకింత అది జీడిగింజ అది అది రాసేది ఎరక, అంటే జిట్టి తగలకుంటాను. ఇక అందరు చూసి నవ్వుదురు ఇదేంటిది ఇదేంటిరా అని. నీ దాంట్లో మస్తు వస్తుంది కానీ ఫోన్ వీడియో దాంట్లో కనబడతలేదు. దాంట్లో దొరికింది అమ్మ కావాలన్నది రాగంస ఈడుంది. ఇగో ఇది రాగంస అంటారు ఇగో దీన్ని. సేమ్ రాగిలాగా ఉంటుంది. ఇగో ఇది తీసుకుపోయి ఇంటికి గల్మకాడ కడితే నాకు దయ్యాలు భూతాలు ఏం రావు అని నమ్మకం. కొన్ని కొన్ని ఇప్పుడే మొలుస్తున్నాయి. ఇది పెద్దగా ఉన్నదా? దీంట్లో ఔషధ గుణాలు ఉంటాయి, బాగా మంచిది అన్నట్టు. ఇది పొగేసుకున్నా కానీ అది ఇంటికి కట్టినా కానీ మంచిది అన్నట్టు. తెంపుకో ఇక అదంతా. ఇక దాయ తెంపిన కాడ చాలదా. ఇంకా మళ్ళా చిన్న గుట్ట ఇది మా ఇంటికి పోతే కనబడుతుంది. దా చెప్పరాలి.
ఆడవాళ్ళు మొగలు కూర్చుంటారు ఇక.
శ్రీ శ్రీ
దోస్తు.
అవునా? అంటే మేక వాడేసి మరి ఫోటోలు దిగుతారు వాళ్ళు. అమ్మ అడవి చూడు ఎట్లా కనబడుతుంది. ఇగో చెట్లు భలే కనబడుతున్నాయి కదా. మనం ఒక్కలం మొత్తమా మంది ఉన్నారు కాబట్టి వచ్చినా కానీ మొత్తం గుడ్డలు అవన్నీ ఉంటాయి అటు ఇటు వరకే దొరుకుద్ది.
ఇది కాదు.
అందుకోసం తెంపినాం. ఇటు ఇటు సైడ్ ఇటు సైడ్ కనబడుతుంది ఇక మళ్ళీ అది అట్లా అన్నట్టు. దాంట్లో కొన్ని ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి అది తీసుకుపోవాలని. దాదాపు మంతిని మంతిని నుంచి మంచిర్యాల నుంచి ఇటు పోతే కరీంనగరు, తర్వాత జగిత్యాలు, బాగా దూరం నుంచి వస్తారు అందరూ. బాగా ఫేమస్ అన్నట్టు పెద్ద దేవుడు అంటే. ఏమైనా కోరికలు కోరుకున్న తొందరగా తీర్చే దేవుడు కాబట్టి పెద్ద స్వామి. అందుకోసం చాలా చాలా దూరం నుంచి వస్తారు చాలామంది. కట్టెని తీసుకుపోతుంది పొయ్యిలకేంది కట్టే.
ఎక్కడంటే మంచిర్యాల డిస్టిక్ దండేపల్లి మండల్. రావాలనుకుంటే రావచ్చు, కానీ మస్తు ఉంటుంది అడ్వెంచర్. అడవిలో ఒక వన్ కిలోమీటర్ దాకా ఇట్లా నడవాలి, మస్తు అనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. ఒకసారి ఈ ఫీల్ని ఎంజాయ్ చేయాలి మీరు కూడా. ఎవరైనా కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే గిట్ట వచ్చి ఈ అడ్వెంచర్ చేయాలి మంచిగా, మస్తు అనిపిస్తుంది. బాగా దాడలే ఫస్ట్ వచ్చినాం బాగులకు. ఇక్కడ మేకలు కొత్తారు, ఇక కడుక్కొని ఇక తింటారు అన్నట్టు. ఇది అక్కంచెలు వారేది పెద్ద దేవుని కంచెలు. ఇక అటు సైడ్ ఉంది బండి, తీసుకొని పోవాలి. ఇక కొంతమంది ఇట్లా వండుకొని తింటారు అన్నట్టు ఇక్కడ. ఇక దగ్గరికి ఇక బయటికి వెళ్దాం అడవి నుంచి. ఇక చుట్టుపక్కల గుట్ట. ఇదా పుట్టగొడుగు. ఇంకా కూడా వస్తాను. దాదాపు ఎంత టైం ఒకటైతుంది, అయినా కానీ వస్తాను.
ఇంటికి పోతాను, ఇంటికి పోయి ఇక వంట చేసుకొని తినాలి.
తినాలి. ఓకే,
ఇక ఇన్నే తిందాం అనుకున్నా కానీ కుదరలే.
ఇక మళ్ళా కుదరలే,
మా అమ్మమ్మ ఉన్నది ఇంటికాడ.
మళ్ళీ ప్లేస్ ఎవరు రాలే కదా మనకు ఒకళ్ళ.
మా మా ఊరోళ్ళు ఎవరు రాలే, అందరు కలిసి వస్తేనేమో మంచిగా ఉంది. ఇంటికి పోయినాక చూపిస్తా మిగతాది.
దేవుడా పెద్ద స్వామి.
ఇది ఫస్ట్ గేటు.
ఓకే ఓకే వెళ్తాను, thank you. అయిపోయింది. ఫైనల్గా ఇంటికి వచ్చేసినాం. ఇక అమ్మ నెరవడ్డవానే సాతనట్లేదట. బండి నేను నడిపినా ఆమె ఆలయం కూర్చున్నారు, దానికి సాతనట్లేదట. పూరీలు చేసుకున్నా, పూరీలు పూరీలు చేసుకొని తిందాం ఇప్పుడు. పిండి పట్టుకుని వస్తాయి కానీ. ఓకేనా? ఇక్కడ మా మిస్సెస్ పూరీలకు పిండి రెడీ చేస్తుంది. ఈమె చికెన్ తినేది కాబట్టి కోడిగుడ్లు. ఇక ఇది ఇట్లా ఇది తెచ్చి ఇట్లా కొత్త క్లాత్లో కట్టి ఇక్కడ గల్మకు కడితే ఏమైనా దుష్టశక్తులు ఏమైనా ఉంటే రావట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది ఔషధ గుణాలు ఉన్నది కదా, దీన్ని కొంచెం మిప్పకలు అగ్గి మిప్పకలల్లో కొంచెం వేసి ఆ పొగ ఇల్లంతా పొగేసుకున్నాం అనుకో, అలా కొంచెం ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి కొంచెం మంచిది అన్నట్టు. కీటకాలు క్రిములు కానీ ఏమన్నా దుష్టశక్తులు రాకుండా అని నమ్మకం అన్నట్టు. ఇట్లా క్లాత్లో పెట్టి ఇట్లా ఒక చుట్టు దింపి కట్టాలి. ఇంకా రేకులు కట్టాలా మరి? కానీ అంతలేదా?
అంత అండి.
కంప్లీట్ అయింది అంతే. ఇట్లా కట్టుకోరి అందరు, తెచ్చుకున్న వాళ్ళు ఉంటాయి ఇక్కడ, తెలిసిన వాళ్ళు ఉంటాయి ఎవరన్నా.
పూరీలు చేసుకోవాలి, పూరీలు
వాటరు స్ప్రైటు పోలు వెళ్తున్నాయి. ఉరుకురుకు రొట్టెలు ఒట్టి మీద ఉండంగా పాస్ అందరు ప్లేట్లు తీసుకోరు ఒకరు ఒకరు.
ఉడకపోతుంది.
దేవుడా శంకర పోయి సర్వింగ్ చేయి నువ్వే.
నీళ్ళ తీర.
చిన్నప్పుడు ఇవి గుడ్లు బాగా తిన్నాం, చిన్నవి ఇవి చిన్న చిన్న గుడ్లు మంచిగా అనిపించేవి. ఇప్పుడు కూడా తింటాను కానీ.
బోల్పాలు పోసుకోరు ఎవరు? మంచిగుందా కూర?
పేగు నువ్వు
గుడ్ల పై తినవా? తినే తినబుద్ది కదా?
నువ్వు తింటావానే అమ్మమ్మ?
ఏయ్, మెత్తగా ఉంటుంది.
నువ్వు కూడా తినవు, నువ్వు తినరని నాకు తెలుసు.
అబ్బా నాకు వద్దు.
గుడ్లు పెట్టి.
గుడ్ల షేర్ అంటారు దాన్ని. ఓకే, ఎత్తిన అయితే కంప్లీట్ అయిపోయింది. ముక్కలు వాని బొక్కలు మిగిలినాయి. నువ్వు కూడా తిన్నావా? అవ్వది కూడా అయిపోయింది, ఇక మా అమ్మ కూడా అయిపోయింది. ఓకేనా? ఇక చేయగలుక్కోవాలి. నాకు రిసెప్షన్ రోజు వచ్చింది అంటే ఇప్పుడు వచ్చింది మళ్ళీ ఇన్ని రోజులకు. ఈమెకు సంతోషంగా ఉందట, ఈమెకు ఆనందంగా ఉందట.
రెండు సంవత్సరాలు మా అమ్మమ్మ నా ఇంటికి వచ్చింది.
నీకెట్లున్నది? ఆనందంగా ఉందా?
అందరి ఇల్లు చూసినావా? మనవరాళ్ళే ఇక మీ మనవరాళ్ళే.